నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. nellore జిల్లా కావల్లో పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో Kavali town Janasena party general secretary తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జి తోట చరణ్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది విత్తనాలు నింపిన మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తారు. అదేవిధంగా మంగళవారం ఉదయం ఆయన పాతూరులోనే శివాలయం సమీపంలో ఆయన మట్టితో నింపిన వినాయక ప్రతిమలను ప్రజలకు అందజేశారు. తొమ్మిదవ వార్డులో ప్రతి ఇంటికి వెళ్లి ఇంటింటికి వినాయక మట్టి విగ్రహాలను అందజేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు పబ్బా సాయి, ఈ వెంకట సుబ్బయ్య, పద్మావతి శ్రీదేవి, తుమ్మల కృష్ణ, కవిత, సాజిద్, పలువురు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన వినాయక చవితి సందర్భంగా జనసేన టౌన్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ మరియు తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ అయిన చరణ్ ఈ రోజున ఉచితంగా మరి వినాయక చవితికి సంబంధించిన వినాయకుడి ప్రతిమ, మట్టి ప్రతిమ, ఇందులో మరియు విత్తనాలు కూడా ఉన్నాయి. అంటే మొక్కలు మొలుచుకోవడానికి ఇంట్లో ఇవి పాతేసుకోవచ్చు. మనం ఎక్కడో తీసుకెళ్లి నిమజ్జనం చేయని అవసరం. పాతేసి కాస్త పసుపు కుంకుమ వేసి అక్కడ ఒక ఇట్లా చదునుగా చేసి పూజ చేసినట్టుగా ఉంచితే మొక్కలు వస్తాయి తర్వాత. కాబట్టి ఇట్లాంటి ప్రతిమల్ని మనం తీసుకొని వెళ్ళి పూజ చేసుకొని మన ఇంట్లోనే కరెక్ట్లో పెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉచితంగా పంచుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు చాలా మంది కూడా ఇప్పుడు తీసుకొని వెళ్ళారు, ఇంకా పంచుతా ఉన్నారు. ఆ తర్వాత డోర్ టు డోర్ కూడా చరణ్ పంచుతున్నారు జనసేన తరఫున. ఈ విధంగా పంచడం చాలా శ్లాఘనీయం. మరి అందరికీ కూడా మట్టి ప్రతిమలు అనేది ఆదర్శమైన విషయం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్లాస్టిక్ వాడకూడదని నేను కోరుకుంటున్నాను.
పేరు కందుల లక్ష్మీ కవిత. ఈరోజు తొమ్మిదవ వార్డులో మా జనసేన నాయకుడు తోట చరణ్ ఆధ్వర్యంలో తొమ్మిదవ వార్డులో ఇవాళ మట్టి వినాయకుడి విగ్రహాల్ని మేము అబ్బాయి చేతుల మీద, అబ్బాయి మా అందరి చేతుల మీదుగా ఉచితంగా పంపిణీ చేస్తున్నారండి. ఇలాగే అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ మట్టి ఈ మట్టి విగ్రహాలతోటి పూజలు చేసుకొని మనం ఇంట్లో మన పెరట్లోనే నిమజ్జనం చేసుకునే విధంగా వాటిల్లో మొలకెత్తే విత్తనాలు పెట్టి ఇచ్చేశారండి. ఇలా చేయడం మాకెంత ఆనందంగా ఉంది. మా చరణ్ పోయిన సంవత్సరం కూడా పంచాడు, ఈ సంవత్సరం కూడా ఇలాగే కొనసాగిస్తూ ఉన్నాడండి.
మన తోటాచరణ ఆధ్వర్యంలో తొమ్మిదో వార్డులో మట్టి వినాయకులను పంపిణీ జరుగుతుంది. మట్టి వినాయకుడి ద్వారా పర్యావరణాన్ని కాపాడే విధంగా జనసేన పార్టీ తరఫున చరణ్ ప్రతి సంవత్సరం వినాయక చవితికి మట్టి వినాయకుడు పంపిణీ చేస్తున్నారు. ఈ రోజు ఈసారి ప్రత్యేకంగా మట్టి వినాయకుడిని విత్తనాలు కలిపి ఆ మట్టి వినాయకుడిని మట్టిలో నిమజ్జనం చేసేటప్పుడు విత్తనాలు మొలకెత్తే విధంగా ఈ సంవత్సరం వినాయకుడిని ప్రత్యేకంగా తయారు చేయించడం జరిగింది. ఇందుకు మా జనసేన పార్టీ తరఫున చరణ్కి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మట్టి వినాయకుడినే వాడండి, పర్యావరణాన్ని కాపాడండి అనే నినాదంతో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలని జనసేన పార్టీ తరఫున అందరూ ముందుకు తీసుకెళ్తూ వినాయక చవితి అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
నియోజకవర్గ IT కోఆర్డినేటర్ని. గత కొన్ని సంవత్సరాలుగా తోట చరణ్ అనే వ్యక్తి తొమ్మిదో వార్డు ఇన్ఛార్జిగా ఉన్నారు మరియు పట్టణ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అతను ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా గణేశుని మట్టి ప్రతిమలు పంచుతున్నారు. దీన్ని కూటమి తరఫున మేము జన సైనికుల తరఫున అందరి తరఫున మేము పంపిణీ చేశాము. ఎంతో సంతోషంగా ఉంది. పర్యావరణాన్ని కాపాడి పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను ముందుకు తీసుకుపోతున్నాం.
నమస్కారం, నా పేరు తోట చరణ్. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తొమ్మిదవ వార్డులో మట్టి విగ్రహాలు, వినాయక విగ్రహాలు పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విగ్రహాలు నిమజ్జనం చేయడం చేస్తే దీంట్లో చెట్టు రావడం ఇది ప్రత్యేకత. మేము ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ప్రతి ఇంటి ఇంటికి వార్డు మొత్తం వినాయక బొమ్మలు పంపిణీ చేస్తాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలు పద్మావతి శ్రీదేవి మేడం గారికి, మా జన సైనికులు కవితక్క గారు కానీ, టౌన్ ప్రెసిడెంట్ జనసేన వారు కానీ, అక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఈ వార్డు అధ్యక్షుడు కృష్ణ గారికి, తెలుగుదేశం నాయకులకి, ఏడో వార్డు నాయకుడు వెంకటేష్ గారికి, తొమ్మిదో వార్డు జనరల్ సెక్రటరీ మన్సూర్ గారికి, వీరి పేరు పేరున బీజేపీ నాయకులు రమణన్న గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంకి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా టౌన్ ప్రెసిడెంట్ కబ్బా సాయి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.